హలో ఉలు, మీరు Facebook ఉపయోగిస్తుంటే అది కేవలం సోషల్ మీడియా మాత్రమే కాదు, డబ్బు సంపాదించే వేదిక కూడా అని తెలుసా? ఈ వీడియోలో మనం Facebook ద్వారా డబ్బు సంపాదించగల మార్గాలను చూసుకుందాం. Facebook ద్వారా డబ్బు సంపాదించే 5 మార్గాలు. 1. Facebook పేజ్ ద్వారా Ad Breaks. విజ్ఞాపనల ద్వారా మీరు ఒక యాక్టివ్ పేజ్, వీడియోలు, కంటెంట్ తో 10,000 ఫాలోవర్స్ మరియు 6 లక్షలు మినిట్స్ వాచ్ టైం పొందితే Facebook లో వీడియోలపై Ad Breaks ద్వారా డబ్బు సంపాదించవచ్చు. ఎగ్జాంపుల్, ఒక 5 నిమిషాల వీడియోలో మధ్యలో లేదా చివరలో యాడ్స్ పెట్టడం ద్వారా ప్రతి ఒక 1000 వ్యూస్కి కొన్ని డాలర్లు సంపాదించవచ్చు. 2. Facebook గ్రూప్స్ ద్వారా ప్రమోట్ చేయడం. మీరు నీష్ బేస్డ్ Facebook గ్రూప్స్ ను ఏర్పాటు చేసి ప్రోడక్ట్స్ లేదా సర్వీసెస్ ప్రమోట్ చేస్తే అఫిలియేట్స్ కమిషన్స్ పొందవచ్చు. ఎగ్జాంపుల్, ఫిట్నెస్ గ్రూప్లో ఫిట్నెస్ ప్రోడక్ట్స్ ప్రమోట్ చేయడం. 3. Facebook Marketplace ద్వారా సేల్ చేయడం. మీకు అన్యూస్డ్ ఐటమ్స్ లేదా ప్రోడక్ట్స్ ఉంటే Facebook మార్కెట్ ప్లేస్లో అమ్మడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. Example, second hand electronics, books, clothes అమ్మడం. 4. Affiliate Marketing. సంబంధిత మార్కెటింగ్ Facebook పేజ్, గ్రూప్ లేదా ప్రొఫైల్ ద్వారా అఫిలియేట్ లింక్స్ షేర్ చేసి కమిషన్ సంపాదించవచ్చు. Example, Amazon, Flipkart, ClickBank affiliate programs ద్వారా ప్రోడక్ట్స్ ప్రమోట్ చేయడం. 5. Facebook stars. Live streaming ద్వారా మీరు లైవ్ స్ట్రీమ్ చేస్తే వ్యూవర్స్ స్టార్స్ పంపి సపోర్ట్ చేయవచ్చు. Example, gaming, cooking, talent showcase live చేయడం ద్వారా డబ్బు పొందవచ్చు. ఈ విధంగా మీరు Facebook ద్వారా డబ్బు సంపాదించవచ్చు. కన్సిస్టెన్సీ, యాక్టివ్ ఫాలోవర్స్ మరియు క్రియేటివ్ కంటెంట్ ఉంటే మీరు మంచి ఇన్కమ్ జనరేట్ చేయవచ్చు.